హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళ అయితే ఆదివారం, అంటే నిన్నటి వీడియో ఇది. ఇవాళ వీడియో అయితే రేపటి అవుతుంది. ఎందుకంటే ఆదివారం రోజు పిల్లలు మా ఆయన ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ వీడియో తీయడం అయితే కుదురుతుంది, కానీ రికార్డ్ చేయడము అయితే కుదరదు. అందుకే ఆదివారం తీసిన వీడియో ఇది. అయితే ఇక శనివారం రోజు రాత్రి ఏం నానబెట్టలేదు కాబట్టి ఇక చాయ్ పెట్టి పిల్లలకైతే నేను దూద్ బిస్కెట్ ఇస్తా అంటే పిల్లలు చాయ్ బిస్కెటే అన్నారు. ఎప్పుడు నేను చాయ్ అసలు ప్రిపేర్ చేయ పిల్లలకైతే. ఇక్కడైతే శనివారం రోజు నైటు 2 కిలోల చికెన్ తీసుకొని వచ్చిండు. ఆదివారం తెచ్చుడు కుదురుతుందో కుదరదు, ఎందుకంటే ఆఫీస్ పని ఉంది కొంచెం అని చెప్పి. ఇంకా ఇక అయితే ఇక 2 కిలోల చికెన్ తీసుకొస్తే అరకిలో చికెన్ శనివారం రోజు నైట్ అయితే వండినాం, రోటీతో తినేసినాం. ఇంకా కిలో చికెన్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టితే ఇక అది తీసి నీళ్ళలో అయితే వేసిన. ఇక మేము టిఫిన్ చేసే లోపల అయితే అయిపోతుంది. ఇక గిన్నెలు అవన్నీ తోమేసుకున్న తర్వాత ఇక వంట అయితే చేస్తాము బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత. ఈరోజు రెసిపీస్ మంచి మంచిగా ఉన్నాయి. ఖచ్చితంగా నా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక్కడ చూస్తారుగా చాయ్ అయితే రెడీ అయిపోతుంది. ఇక చాయ్ మా ఇంటి పక్కన, అంటే మా ఇంటి పక్కన ప్లేసు ఖాళీ ఉంటుంది. అంటే గ్రౌండ్ అన్నట్టు అక్కడ ఇల్లు ఏం లేవు, మంచిగా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. పిల్లలు గ్రౌండ్ లెక్క ఆడుకుంటారు. మిగతా ఎవరైనా వెహికల్స్ ఉన్నా కూడా అక్కడైతే పార్కింగ్ చేస్తారు. మంచిగా చూడడానికి గ్రీనరీగా ఉంటుంది. చూస్తారు కదా. ఇక పిల్లలు అయితే ఆడుకోవడానికి అయితే వేర్రు. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత చాయ్ బిస్కెట్ తినేసి ఇంకా లంచ్ టైం అయితే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తాము. ఎందుకంటే ఇక లేవడం కూడా లేటే లేచిర్రు పిల్లలు, ఇక మా ఇంట్లో అందరు కూడా. అందుకే ఎక్కువ ఫుడ్ అంటే ఎక్కువ బ్రేక్ఫాస్ట్ తింటే మళ్ళీ లంచ్ తక్కువ తింటారు అని చెప్పి ఇక లైట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇస్తాను. చూస్తారు కదా, ఇక్కడ పాలు కూడా వేడవుతాయి. అయితే కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఎందుకంటే నేను కనబడతలేను కదా, నేను కనబడకపోయేసరికి కొంతమందికి ఇంట్రెస్ట్ వత్తలేదు. కొంతమంది కనబడితే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. నేను ఇక్కడ కనబడతలేను, నా మాట వినబడుతుంది కాబట్టి కొంతమందికి ఇంట్రెస్ట్ అయితే రాదు. కానీ సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత పచ్చళ్ళు అయితే గుర్తొచ్చినాయి. ఎందుకంటే ఒక శుక్రవారం రోజు మా బాబు పచ్చడితో తిన్నాడు. ఇక అప్పుడు నాకు గుర్తొచ్చింది, అయ్యో మన సబ్స్క్రైబర్లకు పచ్చళ్ళ గురించి చెప్పుదాము అని చెప్పి నాకు అప్పుడు గుర్తొచ్చింది. అయితే ఈ చికెన్ బిజినెస్ అనేది నేను చేసేది కాదండి. మా ఇంట్లో మా ఆయన నేను చేయము, మా మూడో బావ వాళ్ళు చేస్తారు. నాకు ముగ్గురు బావాలు కదా, మూడో బావ కొంచెం తక్కువ, అంటే పైసలు కొంచెం ఇన్కమ్ తక్కువ ఉంటుంది వాళ్ళకు, గరీబు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత మదతు చేసినట్టయితే సాయం చేసినట్టయితే అని చెప్పి నేనైతే వాళ్ళ పేరు చెప్పకుండా నా పేరు చెప్పిన. ఎందుకంటే వాళ్ళకు నేను పెట్టిన ఛానల్ కూడా తెలియదు. అంటే మా ఆయనకు హైదరాబాద్ ఉంటావు కదరా, నీకు ఎవరైనా దోస్తులు ఉంటే ఎవరైనా ఉంటే వాట్సాప్లో పెట్టురా, నాకు కొంచెం సాయం చేసిన అవుతారని చెప్పి మా ఆయనకైతే చెప్తాడు మా బావ. అయితే నేను కూడా ఇట్లా సాయం చేసినట్టు అయితేనేమో అన్నట్టుగా నేను ఇట్లా పెట్టిన. అంతేగాని మాదైతే కాదు బిజినెస్, వాళ్ళ త్రూగా నా త్రూగా వాళ్ళకు హెల్ప్ చేసినట్టు అవుతుందని నేనైతే ఈ ఛానల్ ఈ షార్ట్ వీడియోలో పెట్టిన. అంతే, నాకు హెల్తే బాగుండదు కదా, మీకు తెలిసిద్దే. నేను ఎందుకు హెల్త్ గురించి చెప్తలేనంటే ఎప్పటికీ హెల్త్ గురించి చెప్పినా కూడా మీరు అయ్యో నీకే ఉన్నాయా అని అనుకుంటారని నేను చెప్తలేను. అట్లా అని చెప్పి నాకు తగ్గిపోయింది అనుకుంటారేమో, అస్సలు తగ్గలేదు. ఒకరోజు మంచిగా ఉంటుంది, ఒకరోజు మంచిగా ఉంటుంది. అసలు ఆ రీజన్ కూడా మీకు మొత్తం చెప్పలేదు, చెప్పినా మీరు నమ్మరు. కాబట్టి నేను కొంతవరకు చెప్పిన ఆ బాధ నేను ఆ మనసులోనే పెట్టుకున్న సీక్రెట్ మీకు చెప్పలేదు. ఇక ఇట్లయితే జరిగింది. మీకు ఒకవేళ చికెను, ఫిష్, మటను అచారు కావాలంటే మీకు నాకు ఆర్డర్ అంటే కామెంట్లో పెట్టండి, నేను మీకు చేసి పెడతాను మా బావ వాళ్ళకి చెప్పి, వాళ్ళ నా త్రూలా. ఇక్కడైతే మధ్యాహ్నం అయింది. ఇక మధ్యాహ్నం కోసం chicken curry అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తాడు మా ఆయన. చూద్దాం ఎట్లా చేస్తాడు అనేది మీకు చూపిస్తా. ఇక్కడైతే మసాలాలు చూసిర్రు కదా, అన్నీ ఎండు మిర్చి, షాజీరా, జీలకర్ర, ధనియాలు, సోంపు, లవంగాలు, కాలిమిర్చి, దాల్చిని, అన్ని రకాల మసాలాలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక ఆ తర్వాత అయితే ఇక్కడ కిలోన్నర చికెన్ తీసుకున్నాము. ఆ కిలోన్నర చికెన్లో మంచిగా కడిగేసుకొని గిన్నెలు అయితే వేసుకున్నాము. ఇక ఇందులో ఏమేమి వేస్తాడో ఇప్పుడైతే చూద్దాము. ఇక్కడ పెరుగు ప్యాకెట్ అయితే ఒక అరకిలో పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నాడు. అంటే చికెన్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, అందుకనే పెరుగు కూడా కొంచెం ఎక్కువనే తీసుకున్నాడు. ఈ చికెన్ గ్రేవీ వచ్చేసి మనకు దాబా స్టైల్ ఉంటుంది. మన రెస్టారెంట్కి పోతే తిక్కు గ్రేవీతో ఉన్న కర్రీ ఇస్తాడు కదా, ఇదే అది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. చూస్తారు కదా, ఇక్కడైతే మనం మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ అయితే వేసిండు. దాంతోపాటు నూనెలో ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలు మిక్సీలో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి ముందు మనము అంటే మిక్సీ ఇందులో బాదాము, కాజు, టమాటాలు అన్నీ వేసుకోవాలి. ఇక్కడ మా ఆయన అయితే బాదం కాజు అయితే మర్చిపోయిండు, ఇక్కడ టమాటాలు మాత్రమే వేసుకొని మిక్సీ అయితే పడతాండు. మీరైతే చూడండి. ఇక్కడ ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో అయితే టమాటాలు ఒక 5 టమాటాలు అయితే కడి చేసుకున్నవి. అయితే ఇందులోనే బాదామును కాజు వేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు, కానీ మర్చిపోయిండు మా ఆయన. మీరు మర్చిపోకుండా బాదం కాజు అయితే అందులోనే వేసి మిక్సీ అయితే పట్టుకోండి. చూస్తారు కదా, మనకైతే పేస్ట్ రెడీ అయిపోయింది. మంచి తిక్కు గ్రేవీ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మ కమ్మగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కొత్త రెసిపీ తినాలనుకుంటే ఇట్లా మీరైతే ట్రై చేయండి. ఇక ఇందులోనే మళ్ళీ కాజు బాదం అయితే వేసుకుంటాడు. అయితే బాదం నానబెడితే నానది కదా, ఇప్పుడే చిట్ల రాదు కాబట్టి కొద్దిగా వేడి నీళ్ళలో బాదం వేసుకుంటే పొట్టు అయితే తొందరగా వస్తుంది. ఇక్కడైతే మనము చికెన్లకు సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోలేదు కదా, ఇప్పుడైతే వేసుకుందాం. ఇక్కడ కారం అయితే సరిపడా వేసుకోండి. మా ఆయన అయితే కారం ఎక్కువనే వేస్తాడు, నేను చెప్పినా కూడా ఇంటలేడు మా ఆయన. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు.
వేసుకున్న తర్వాత ఉప్పు తగినంత వేసుకోండి. కొంచెం ఉప్పు తక్కువనే వేసుకుంటే మంచిది. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. ఇవన్నీ మంచిగా కలిపెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి కర్రీ వేయడమే అంతే, చాలా ఈజీ. ఎక్కువసేపు అక్కడ నిలబడి కలుపుడైతే ఏమి ఉండదు ప్రాసెస్. చూస్తారు కదా, ఇక్కడ ఉప్పు అయితే వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఏం చేస్తాడు అనేది నేను చూడలే. ఇక్కడ chicken masala powder, Badusha chicken masala powder, ఇదైతే చికెన్ సెంటర్లో దొరుకుతుంది. బాదుషా చికెన్ మసాలా పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా వెళ్తే బాదుషా చికెన్ మసాలా పౌడర్ అనండి. స్పైసీగా ఉండదు, చాలా ఫ్లేవరింగ్గా ఉంటుంది. మీరైతే తీసుకుంటే మీకు మంచి ఫ్లేవర్తో ఉన్న చికెన్ అయితే కర్రీ రెడీ అవుతుంది. ఇక్కడైతే అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాడు. పసుపు వేయడం మర్చిపోయినామని చెప్తే పసుపు అయితే వేసుకున్నాడు మళ్ళీ. అంటే నేను కెమెరా పెట్టినా కదా, కెమెరా పెడితే కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే అక్కడ కిచెన్ చిన్నగా ఉండడం, అటు ఇటు జరగడం అనేది జరిగేసరికి మా ఆయనకైతే ఏం గుర్తుండదు. ఎప్పుడు వీడియో పెట్టకనే అంటాడు. కానీ ఇక నేనైతే ఇక బతిమాల తీసుకుంటా, ఎందుకంటే మా ఆయనకు వీడియో తీసడం అదేంటంటే ఎప్పుడో ఒక్కసారి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఇక్కడైతే మనము ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసుకున్నాం. అంటే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాం. ఫ్రెష్ క్రీమ్ ఖచ్చితంగా ఇలా వేసుకోవాల్సింది, ఇంపార్టెంట్. ఒకవేళ ఇది మీరు లేకపోతే పాల మీద ఉన్న మీగడ ఉంటుంది కదా, గది వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. చూస్తారు కదా, మస్తు తిక్కు గ్రేవీ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్కాలకు, రోటీలకు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే ఆదివారం కదా, ఇక బట్టలు అయితే వేసిన, ఇక సోమవారం, మంగళవారం, బుధవారం వరకు బట్టలు అయితే విండా, ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చేస్తా అని చెప్పి. ఇక్కడ చూస్తారు కదా, మా చిన్నబాబు ఎగ్జామ్స్ ఉన్నాయి. పెద్దోనికైతే మండే నుంచి, చిన్నోనికైతే 3 రోజుల నుంచి ఆల్రెడీ ఎగ్జామ్స్ నడుస్తానే, ఇక వాడు చదువుకుంటాడు. ఇక వాళ్ళు ఇక మిగతా పిల్లలు అయితే ఆడుకుంటారు, వాని మనసు అంతా అక్కడే ఉన్నది. ఇక నేను కూర్చోబెట్టి చదివిస్తాను. చెప్పినా కదా బాదం కాజు మర్చిపోయిండు కాబట్టి ఇక మళ్ళా కొద్దిగా వాటరు, కొద్దిగా బాదం కాజు వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటాడు. మీరైతే ఆ టమాటాలల్లో ఉల్లిపాయలనే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం కాజు బాదం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా స్వీట్గా వస్తుంది, కర్రీ స్పైసీగా ఉండదు. ఎందుకంటే మనము ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకున్నాం కదా, చాలా కమ్మ కమ్మగా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Dhaba style, restaurant style gravy కావాలంటే ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ గ్యాస్ అయితే ఆన్ చేసినాం. అంటే కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ మీద వేసేసి లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. ఇది కడాయిలో చేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్, కానీ కడాయిలో చేయలేదు, బవనలో వేసిండు. చూస్తారు కదా, ఇది మంచిగా లో ఫ్లేమ్లో ఆయిల్ అంతా మీదికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పటిదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. అవసరమైతే నీళ్ళు పోసుకోవచ్చు. ఇక్కడైతే చూద్దాము ఎట్లున్నదో.
ఇక ఆయిల్ అంతా మీదికి వచ్చిన తర్వాత గప్పుడు కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేస్తే కర్రీ అయితే రెడీ రెడీ అయినట్టే. మీరు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. ఇక మధ్యాహ్నం టైం అయితే అయ్యింది. ఇక అందరం కలిసి మధ్యాహ్నం అయితే తింటాను. ఇక నాకైతే గ్యాస్ ఆన్ చేసి పెట్టి పని మీదకి వెళ్ళిపోయిండు. ఇక నన్నే చూసుకోమన్నాడు, ఇక నేనే చూసుకున్నా. ఇక మేము తినే టైంలో మా ఆయన అయితే పని నుంచి ఇంటికి వచ్చిండు. ఇక అందరం కలిసి అయితే ఇక మధ్యాహ్నం భోజనం అయితే చేసినాం. ఇక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఏదైనా స్వీట్ తినడం అనేది మాకు అలవాటు కాబట్టి ఇక స్వీట్ ఏమైనా తెమ్మని చెప్పిన రెండు రోజుల నుంచి. ఇక స్వీట్ ఏం తెచ్చిండు అబ్బా కవర్లో, వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చిండు. ఏం తెచ్చిండు అబ్బా అని చూసేసరికి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చిండు. ఇక ఐస్ క్రీమ్ అంటే ఇది మస్కతి ఐస్ క్రీము, అంటే ఇక్కడ షాపు ఓపెన్ కొత్తగా చేసిరట. ఇక అక్కడి నుంచి తీసుకొని అయితే వచ్చిండు. అయితే కొంతమంది అనుకుంటారు ఆరోగ్యం మంచిగా ఉన్నదేమో అనుకుంటారు, ఆరోగ్యం అస్సలు మంచిగా లేదు. అయినా కూడా ఇక ఏంటంటే ఇక ఎప్పుడు ఆరోగ్యం గురించి చెప్తే అందరూ అబ్బా నీకే ఉన్నాయా బాధలు అని అంటారని నేను అవాయిడ్ చేసి కొంచెం ఆరోగ్యంగా ఉన్నట్టుగానే మాట్లాడతాను. కానీ ఎంత బాధ ఉన్నది అనేది ఎట్లున్నది అనేది నాకు తెలుసు. ఇక ఎప్పుడు అదే చెప్తే మీకు కూడా బోరింగ్ ఉంటుందని చెప్పి మధ్య మధ్యలో నేనైతే కొంచెం ఆరోగ్యంగానే ఉన్నట్టుగానే ఉంటాను. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళే ఎప్పుడు ఆరోగ్యంగా లేకపోతే అయ్యో ఎప్పుడు గిట్లేనా అంటారు కదా, ఇక మీకు కూడా గట్లనే అనిపిస్తుంది అని చెప్పి నేనైతే షేర్ చేసుకుంటలేను. అంటే ఎక్కువ విపరీతంగా అయితే లేదు, నార్మల్గా ఉన్నది. విపరీతంగా ఉంటే నేను ఖచ్చితంగా అసలు వీడియోస్ అనే పెట్టా. చూస్తారు కదా ఇక్కడైతే పిల్లలు ఇక మేము అందరం కలిసి ఐస్ క్రీమ్ అయితే తింటాము. అయితే నా బాధ ఏందనేది మీకు ఇంకా మొత్తం షేర్ చేసుకోలేదు. అసలు నా లైఫ్లో జరిగింది ప్రాబ్లమ్ అసలు మెయిన్ అదే, కానీ అది చెప్తే మంచిగా ఉండదు అని చెప్పి నేనైతే అది చెప్పలేదు.
1 रुपये ले लेते, 1 रुपये बसता, 1 रुपये का क्या तो मोल ले नको छुपाया क्या?
दो लेते।
क्या था?
4 रुपए ले, तुम जब भी लिया ना फिर।
देखो 4 रुपए का थे जी, अच्छा ना खाया 4 रुपए का थे अभी। और देखो देने का नहीं है, मस्त बस में जाके मजा करिया।
जब खाया ना आयरन करके, खाली आयरन करके 10 रुपए देंगे ना अभी।
क्या
हाँ।
ये क्या है सलू?
एक काम करो, उसको 5 रुपीज़ देती हूँ, तेरे को 2 रुपीज़ देती हूँ।
वही बोल तो सुन रहा है ना।
अभी क्या तू 5 रुपी ले लो।
हाँ वही बोले अम्मा, हमें क्या बोले देखे अब्बा
5 रुपीज लेके 4 रुपए लिया।
ऐसा नहीं लेना, चीटिंग।
देखे
तू 5 रुपीज़ ले भैया को दो।
जब लिया ना भैया आयरन करे तो अब 10 रुपए वो भी।
जी तू स्कूल तू थिएटर में खाया ना, इक्वल हो गया।
थिएटर में मजे भी कर बस में आके।
ठीक है जान दे। ఇక్కడ మా ఇద్దరు బాబులు దేని గురించి గొడవ పడతారన్నది మీకు కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అయితే ఏంటంటే ఒక వారం రోజుల కిందట మా పిల్లల స్కూల్లో ఫిలింకి అయితే తీసుకుపోతా అని చెప్పి 30 30 రూపాయలు అయితే తీసుకున్నారు మేడమ్స్. అయితే మా చిన్నోనికి తీసుకుపోయారు, 30 రూపాయలు మంచిగా ఇచ్చేసారు. వాడు సినిమా చూసి ఎంజాయ్ చేసిండు. అక్కడ థియేటర్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ మేడం కూడా చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చిందంట, అక్కడ కూడా ఎంజాయ్ చేసిండు. ఇక మా పెద్ద బాబుకి అయితే క్యాన్సిల్ చేసారు, ఎందుకంటే ఎగ్జామ్స్ నడుస్తాయి అని చెప్పి ఇక వానికి 30 రూపీస్ వానికి బ్యాక్ ఇచ్చేసారు. ఇక థియేటర్లో తీసుకుని తిన్న 10 రూపీస్ ఉన్నాయి కదా, మొత్తం కలిపి నాకు నా 40 రూపీస్ ఇవ్వాలి మమ్మీ అని చెప్పి మా పెద్దోడు అయితే గొడవ పెడతాడు. ఇక మా చిన్నోడు నాకేం తెలుసు మేడం ఇస్తే నేను తిన్నా, నేనేమైనా కొనుక్కున్నానా అని చెప్పి వాడు పెడతాడు. ఇదే గొడవ జరుగుతుంది. ఇక గిట్లుంటుంది మా ఇంట్లో ఇద్దరి పిల్లల గొడవ. ఇక గిట్లయితే ఆడుకుంటూ ఉంటారు. సాయంత్రం అయితే అయింది. మా చిన్నోడు ఇంట్లోనే ఆడుకుంటాడు. అంటే ఇక వాళ్ళు కార్డు బోర్డులు అవన్నీ బైకు కార్లు అవి చేసుకొని వాటితో ఆడుకుంటూ ఉంటారు. ఇక సాయంత్రం అయితే 4:30 అట్లా 5 అవుతుంది. ఇక నేను ఉతికిన బట్టలు అయితే ఆరేసిన, అవి అయితే తీసుకురావడానికి అయితే పోతానా. అయితే మా పెద్ద బాబు అయితే చూపించిన కదా, మా పెద్ద బాబుని చూపించేసరికి నాకైతే మా పెద్ద బాబుతో జరిగిన ఒక మంచి ఇన్సిడెంట్ మీకైతే చెప్దాం అనుకుంటానా, షేర్ చేసుకోవాలనుకుంటానా. ఏంటంటే మా పెద్ద బాబు మీకైతే తెలిసిందే కదా, నాకు పెళ్ళైన 5 నెలలకి మా పెద్ద బాబు అయితే కడుపులో పడ్డాడు అని చెప్పినా కదా. అయితే మా పెద్ద బాబు అట్లా కొంతమంది పెళ్ళైన వెంటనే ప్రెగ్నెంట్ అయినా కూడా కొంతమందికి ఎంజాయ్ చేయలేదని కూడా అంటే ఆగేటోళ్ళు ఉన్నారు. కొంతమందికి ఇన్కమ్ లేదు అని చెప్పి ఆలోచించుకునే వాళ్ళు ఉంటారు కదా. గట్లయితే మేము ఆలోచించలేదు. అంటే దేవుడు ఇచ్చినప్పుడే మనము ఉంచుకోవాలని చెప్పి అట్లయితే అనుకున్నాం. అంటే అప్పుడు తినడానికి సరిగ్గా తిండి లేకపోయినా, శాలరీ తక్కువ ఉన్నా కూడా ఎవరు హెల్ప్ చేయలేకపోయినా మేమైతే వద్దనుకోలేదు. ఇక ప్రెగ్నెంట్ అయితే కంటిన్యూ చేసినాం. కానీ కంటిన్యూ చేసినాం కదా, కానీ మా బాబు మాత్రం మాకు లక్కీనే. ఎందుకంటే వానితో జరిగిన మంచి ఇన్సిడెంట్ మీతోని షేర్ చేసుకుంటా. ఇక్కడైతే బట్టలు అయితే తీసుకొచ్చిన. అయితే ఎప్పుడు అంటే అప్పుడు నాకు అప్పుడు మా బాబుకు 5 ఇయర్స్ ఉంటాయి, మా పెద్ద బాబుకు, చిన్న బాబుకు 2 ఇయర్స్ ఉంటాయి. అప్పుడు జరిగిన సిచ్యువేషను ఏంటంటే అప్పుడు మనకు 2000 రూపాయల నోటు కొంచెము అప్పుడు కొత్తగా నోట్లు వచ్చినాయి కదా ఒకప్పుడు. అయితే ఆ టైంలో మేము ఒకరోజు ఏమైంది, సండే రోజు మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కూర్చొని ఇక మేము మాట్లాడుకుంటాను. మాట్లాడుకునే టైంలో ఇప్పుడైతే పని అయితే అయిపోయింది కదా, లంచ్ చేసినాం కదా, బయటికి పోదామని చెప్పి నేనైతే అన్నా. అంటే మా ఆయన అన్నాడు, నా చేతిలో అయితే పైసలు లేవే, పాకెట్లో 500 రూపాయలే ఉన్నాయి, ఇంకా సార్ శాలరీ ఇవ్వలేదు, ఇప్పుడు 500 రూపాయలు 10 రోజుల వరకు మెయింటైన్ చేయాలి సార్ పైసలు ఇచ్చే వరకు, ఇంట్లో ఒక్క పైస లేదు, చిల్లర ఉండే ఓ రెండు చిల్లర 200 300, నా నోట్ అయితే 500 ఉండే. ఇక మా ఆయన గట్లా అన్నాడు. అంటే అప్పుడు శాలరీస్ కూడా సార్ కరెక్ట్గా ఇచ్చేటోడు కాదు వాళ్ళ సారు. అయితే ఇక మా ఆయన అట్లా అంటే ఏం కాదులే పోదాము, ఎందుకంటే మాకు అప్పుడు టీవీ కూడా ఉండకపోయేది ఇంట్లో, ఇక బోర్ కొట్టేది, ఇక పొద్దున్న సాయంత్రం వరకు ఏముంటాం, లంచ్ అయితే అయిపోయింది అట్లా పోదామంటే మా ఆయన ఇంట్లే. ఇక బలవంతంగా అయితే మా పిల్లలు మేమందరం కలిసి పోయినాం. పోయిందే మంచిదైంది. ఎందుకు మంచిదైంది అంటే ఇక పోయినాం. పోయిన తర్వాత జూ పార్క్ అయితే పోయినాం. జూ పార్క్ అంటే 500 రూపాయలు పట్టుకునే పోయినాం, ఇక నోటే ఇక అది పట్టుకునే పోయినాం. జూ పార్క్ పోయినాం, టికెట్ తీసుకున్నాం, ఎక్కడైతే మంచిగా ఎంజాయ్ చేసినాం. ఇక ఐస్ క్రీమ్లు అవి ఇవి తిన్నాం. ఇక అవన్నీ పోగా మాకు మా చేతిలో అయితే 150 రూపాయలు ఉండే. ఇక 150 రూపాయలతోని ఎట్లా రా బాబు అనుకుంటేనే అక్కడ ఎంజాయ్ చేసినట్టు చేసినా కానీ బాధ అయితే ఉంటుంది కదా ఖర్చు అయిపోతా అంటే. ఇక మా పెద్ద బాబు ఏం చేసిండు, మమ్మీ డాడీ నేను లయన్ చూడాలి లయన్ చూడాలని చెప్పి బాగా సతాయించిండు. ఇక మా ఆయన పైసలు లేవురా ఇంకెప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుపోతలే అని చెప్పి మా ఆయన అయితే అంటే వినలేదు మా పెద్ద బాబు, మొండి చేసుడు. ఇక ఏడ్చుకుంటా ముందుకు నడుచుకుంటా పోతాడు. ఇక వాని వెనుక నేనైతే నడుచుకుంటా పోయినా. ఇక నడుచుకుంటూ పోతా అంటే ఇక మా పెద్ద బాబు ఒక ప్లేస్లో ఆగి కింద అయితే ఒక 2000 రూపాయల నోటు మడిచిపెట్టి కింద పడి ఉన్నది. మా పెద్ద బాబు ఏడ్చుకుంటూనే మమ్మీ మమ్మీ ఇది ఏంటిది పైసానా అని చెప్పి మాకైతే ఇచ్చిండు. ఇచ్చుడుతోనే నేను చేతిలో పట్టుకున్నా. పట్టుకొని ఇక మా ఆయన వచ్చుడుతోనే అది 2000 రూపాయలు చేతిలో దొరికినాయి అని చెప్పి నేనైతే అన్నా. అనుడుతోనే మా ఆయన చేతులు పెట్టుకొని మేము అక్కడ నుంచి వెళ్ళిపోలే. ఇక అక్కడ ఒక 20 మినిట్స్ అయితే ఆగినాం. ఎందుకు ఆగినామంటే ఎవరన్నా పైసలు పోయినాయి అని వెతుకుతారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇద్దాం, లేకపోతే అవి ఎవరియో పైసలు పాపం, మరి అంత పెద్ద అమౌంట్ తీసుకొచ్చుకున్నారంటే మరి గరీబోళ్ళ ఏందో, మరి ఎంత ఖర్చు ఎంత అవసరం ఉన్నాయో ఏమో మరి అని చెప్పి మేమైతే ఒక 20 నిమిషాలు అక్కడనే ఆగినాం, ఎవరన్నా పైసలు పోయినాయా అని అడిగితే ఇద్దామని చెప్పి. కానీ ఎవరు రాలేదు. ఇక రాకపోయేసరికి ఇక మేమైతే అక్కడి నుంచి ఇక పోవడానికి ముందైతే హ్యాపీగా ఫీల్ అయినాం. కానీ అవి ఎన్ని పైసలు ఉన్నాయైతే మీకు చెప్పాలి కదా, మేము కూడా చూసుకోవాలి కదా. అయితే చూసుకున్నాం. చూసుకోవడానికి ముందు చూస్తారు కదా, మా పెద్ద బాబు అయితే రోటీలు చేస్తాడు. అంటే వాడు చిన్నప్పటి నుంచి అలవాటే. నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే వాడు 2 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి నా పక్కన కూర్చొని రోటీలు అయితే చేసేటోడు. ఇక గట్లనే గట్లనే మెల్లగా అలవాటైంది. అయితే ఇక నోటు ఇచ్చిన తర్వాత మేమైతే ఓపెన్ చేసి చూసినాం. చూసేసరికి ఒకటి కాదు, రెండు కాదు, 3 నోట్లు ఉండే. అంటే 6,000 రూపాయల నోటు 6,000 ఉండే, 2,000 చొప్పు 2,000 2,000 2,000 6,000 రూపాయలు దొరికినాయి. ఇక మేమైతే మస్తు ఆనందపడ్డాం. కానీ ఆనందపడ్డాం కానీ బాధ కూడా పడ్డాం. అవి ఎవరి పైసలు ఏమో, ఉన్నోళ్ళ పైసలు అయితే ఏం కాదు, పేదోళ్ళ పైసలు అద్దురా అని చెప్పి మేమైతే కోరుకున్నాను. నేనైతే అప్పుడే కోరుకున్నాను, ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించిన పైసలు ఏమో అని చెప్పి బాధపడ్డాం. కానీ ఇక ఉన్నోళ్ళ పైసలు అయితేనే మంచిది అని చెప్పి నేనైతే కోరుకున్నా. ఇక మా దగ్గర 150 రూపాయలు మిగిలినాయి కదా, ఇక ఆ పైసలు అయితే ఇక పోయేటప్పుడు ఇంటికి పోయేటప్పుడు గరీబోళ్ళకైతే ఇచ్చేసినాం. ఇక మా ఇంట్లో 150 రూపాయలే ఉండే ఎట్లా గడతాయా అనుకున్న టైంలో ఇక గట్లయితే మాకు దేవుడు హెల్ప్ చేసిండు. ఇక మా పెద్ద బాబుతోని గిట్లనే అప్పుడప్పుడు మంచి ఇన్సిడెంట్లు అయితే జరుగుతూ ఉండేటి. ఇలాంటివి బాగా జరిగినాయి మా లైఫ్లో. అయితే ఇలాంటివి జరగడం కూడా చాలా అరుదు, ఎందుకంటే అది ఎవరికో ఒకరి కిస్మత్తోనే దొరుకుతుంది. అట్లయితే దొరికింది. అప్పుడు మా దగ్గర పైసలు లేవని బాధపడుతున్న టైంలో 6,000 రూపాయలు అంటే శాలరీ, మా శాలరీ అప్పుడు. ఇక ఆ నెల అయితే మంచిగా గడిపేసినాం. ఇక గట్లయితే జరిగింది. మా పెద్ద బాబు అంటే మాకు లక్కీనే. ఇప్పటికి కూడా వాడు చేతితోని ఏదైనా ఓపెన్ చేస్తే మంచి జరుగుతుంది మాకు. ఇక అట్లా అని చెప్పి చిన్నోడు ఇష్టం లేదని కాదు, ఇక చిన్నోనికి ఇచ్చే విలువ, చిన్నోని మీద ఉండే ప్రేమ చిన్నోని మీదనే ఉంటుంది. ఇక పెద్దోడు కదా ఇంటికి కొంచెం మా లవ్కు ప్రతిరూపంగా పుట్టిండు కాబట్టి కొంచెం డిఫరెంట్ ఉంటుంది వాని మీద అట్రాక్షన్, అఫెక్షన్. ఇక్కడైతే చికెన్ అయితే కర్రీ చేసిండు, పొద్దున్న చేసింది, మంచిగా వేడి చేసుకొని మంచిగా పక్కన పెట్టేసినాం. ఇక్కడైతే ఇక రోటీలు అయితే వేసేసి ఇక తింటాను లంచ్ డిన్నర్లోకి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తా ఉంటా మరి. నమస్తే.